తెలంగాణ స్పెషల్స్లో ఫేమస్ ఫుడ్ ఏది అంటే టక్కున గుర్తొచ్చేది సర్వపిండి. వేడి వేడిగా తింటే బాగుంటుంది, చల్లారాక ఇంకా ఛాయలో తింటే నెక్స్ట్ లెవెల్ అంతే. ఇంతకీ మీలో సర్వపిండి ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి బియ్యం పిండిని వేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 స్పూన్ జీలకర్ర, ఫ్రై చేసి పొట్టు తీసిన పల్లీలు, 2 స్పూన్ల నువ్వులు, అలాగే 4 ఉల్లిపాయ ముక్కలు. నేను ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్ వేశాను, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, అలాగే 2 గంటల ముందు నానబెట్టిన శనగపప్పుని వేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని కొన్ని కొన్ని నీళ్ళని వేసి చపాతి ముద్ద కన్నా కొద్దిగా సాఫ్ట్ గా కలుపుకోవాలి ఇలా. ఆ తర్వాత మందంగా ఉన్న కడాయిలో ఆయిల్ వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు చేత్తో పిండి ముద్దను తీసుకొని మొత్తం ఇలా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇలా హోల్స్ చేసుకోవాలి, మంచిగా ఉడుకుతుంది. ఇలా హోల్స్ పెట్టాక కొన్ని నీళ్ళని చల్లినట్టు చేయాలి. ఇప్పుడు గ్యాస్ పైన పెట్టి మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్ లో ఉడికించుకోవాలి. ఇంకో గ్యాస్ పైన కూడా సేమ్ ఇలానే పెట్టేసుకోవాలి. అది ఉడికితే కనుక అదంతా అదే వచ్చేస్తుంది. ఒక వైపు ఉడికితే సరిపోతుంది, లేదా రెండు వైపులైనా ఉడికించుకోవచ్చు.
మరి నచ్చిందా? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.